వాయుగుండం ప్రభావంతో గత రెండు రోజులుగా శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. వంశధార, నాగావళి, మహేంద్ర తనయ నదులు పొంగి పొర్లుతున్నాయి. వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించడంతో జిల్లా వ్యాప్తంగా విద్యాసంస్థలకు సెలవులు ప్రకటించారు. శ్రీకాకుళం కలెక్టరేట్ కంట్రోల్ రూమ్ నుంచి అధికారులు ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. వర్షాల గురించి మరింత సమాచారం శ్రీకాకుళం నుంచి మా ప్రతినిధి మహేష్ అందిస్తారు.
గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా జిల్లాని రెడ్ అలర్ట్గా ప్రకటించారు. రానున్న రెండు రోజుల్లో వాయుగుండం కారణంగా మరిన్ని వర్షాలు పడే అవకాశం ఉండడంతో జిల్లాలో ఉన్నటువంటి విద్యా సంస్థలన్నింటి కూడా జిల్లా కలెక్టర్ సెలవు ప్రకటించారు. ప్రస్తుతం నాగావళి నది ఉధృతి చూడవచ్చు. దాదాపు పద్దెనిమిది వేల క్యూసెక్కుల నీరు ప్రస్తుతం నాగావళి నదిలో ప్రవహిస్తున్న దృశ్యాలు మనం చూడవచ్చు. జిల్లా వ్యాప్తంగా గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా నీట మునిగిన పరిస్థితి. చాలా చోట్ల పంట కూడా పంట పొలాలు కూడా నీట మునిగాయి. అధికారులందరూ కూడా అప్రమత్తమయ్యారు. దీంతో ఇప్పటికే జిల్లా అధి జిల్లా అధికార యంత్రాంగం లోతట్టు ప్రాంతాల ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేసే పనులు అయితే ఉంది. జిల్లా కలెక్టర్ కూడా ప్రతి మండలానికి పోయి ఒక మండల స్థాయి అధికారుని, తహసీల్దారులందరూ కూడా ఏర్పాటు చేసి ప్రతి గంట గంటకు కూడా సమీక్షా సమావేశాలు అయితే నిర్వహిస్తున్న పరిస్థితి. జిల్లాలో ఎక్కువగా మత్స్యకారులు అయితే ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఈ మూడు రోజుల పాటు వాయుగుండ ప్రభావంతో వేటకు వెళ్లకుండా నిషేధం అయితే విధించారు. అంతేకాకుండా ఎక్కువగా గిరిజన ప్రాంతాలు అయితే ఉన్నాయి. ఆ గిరిజన ప్రాంతాల్లో ఎక్కువగా ప్రమాదాలు జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే కొండచర్యలు విరిగిపడే పరిస్థితి అయితే ఉంది. అక్కడ కూడా అధికారులు ఏర్పాటు చేసి ఎవరు కూడా ఇళ్ల బయటికి రాకుండా అయితే చర్యలు అయితే చేపడుతున్నారు. వంశధార, నాగావళి నదీ పరివాహక ప్రాంతాల్లో ముంపుకు గురయ్యే అవకాశం ఉన్న ప్రాంతాలన్నింటినీ కూడా అధికారులు ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తున్నారు. ఎక్కడైతే అవసరమైన చోటల్లా గ్రామస్తులందరినీ కూడా సురక్షిత ప్రదేశాలకైతే తరలిస్తున్న పరిస్థితి. మత్స్యకారుల ప్రాంతాల్లో అయితే తుఫాన్ షెల్టర్లోకి మత్స్యకారులందరినీ కూడా తరలించేందుకు అధికారులు సన్నద్ధమవుతున్నారు. ప్రతి సోమవారం ప్రభుత్వ కార్యాలయాల్లో జిల్లా collector office, S P office, municipal కార్యాలయాల్లో జరిగే మీకోసం కార్యక్రమం, అలా గ్రీవెన్స్ సెల్ ఈ కార్యక్రమాలన్నీ అన్నింటినీ కూడా రద్దు చేసిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం గణేష్ మండపాలు ఏర్పాటు చేసి ఉన్న సందర్భంగా ఎవరు కూడా మండపాల వద్ద ఉండకూడదని అధికారులు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. జిల్లాకు సంబంధించిన మంత్రి అచ్చెన్నాయుడు కూడా ప్రస్తుతం జిల్లా అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. అధికారులందరూ కూడా వైద్య ఆరోగ్య శాఖ, మున్సిపల్ రెవెన్యూ శాఖ అధికారులందరూ కూడా అందుబాటులో ఉండాలని చెప్పారు. రెండు రోజులు కూడా ఎవరు కూడా బయటికి రావద్దు, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలంటూ సూచనలు ఇచ్చారు. కెమెరామెన్ చిన్నారెడ్డితో మహేష్, ETV, శ్రీకాకుళం నుంచి.